రేపటి నుంచి జరిగే మేడారం మహాజాతరలో అపూర్వ ఘట్టం కొనసాగుతోంది. పగిడిద్దరాజు గిరిజన సంస్కృతి సంప్రదాయాల నడుమ మేడారానికి బయలుదేరారు. మహబూబాబాద్ పూనుగొండ్ల నుంచి పెనుక వంశీయులు పగిడిద్దరాజుకు పూజలు చేసి మేడారానికి సాగనంపారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు మహాజాతర జరగనుంది. సమ్మక్క భర్త పగిడిద్దరాజును మేడారానికి తీసుకువెళ్లడంతో కీలక ఘట్టం ప్రారంభమైంది. రెండేళ్లకోసారి జరిగే సమ్మక్క సారలమ్మ జాతరలో పగిడిద్దరాజుకు ప్రత్యేక స్థానముంది. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలోని పూనుగొండ్లలోని గిరిజన పూజారులు భక్తి శ్రద్ధలతో పగిడిద్దరాజుకు పూజలు చేశారు. పగిడిద్దరాజు ఆలయంలో గిరిజన సంప్రదాయ రీతిలో కార్యక్రమాలు నిర్వహించారు. మహాజాతర ప్రారంభానికి ముందే పగిడిద్దరాజు కొత్తగూడ మండలం పూనుగొండ్ల నుంచి పయనమయ్యారు. సమ్మక్క ఆడబిడ్డ లక్ష్మీదేవర నగరంపల్లి నుంచి మేడారం చేరుకోవడం ఆనవాయితీ. అయితే అదే సమయంలో మేడారంలో మండమెలిగే పండను నిర్వహించడంతో మేడారం జాతర అధికారికంగా ప్రారంభమవుతుంది. దీనికోసం మేడారం గ్రామంలోని సమ్మక్క ఆలయం, కన్నెపల్లిలోని సారాలమ్మ ఆలయాల్లో గిరిజనులు ప్రత్యేక పూజలు నిర్వహించి జాతర తొలి అంకానికి తెరతీస్తారు. సమ్మక్క ఆలయంలో సిద్ధబోయిన చందవంశీయులు, కన్నెపల్లిలోని సారలమ్మ ఆలయంలో కాకవంశీయులు గిరిజన సంస్కృతి సంప్రదాయాల మేరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీంతో గిరిజన మహాకుంభమేళా మేడారం జాతర అధికారికంగా ప్రారంభమవుతుంది.
ఏడు.
మేడారం మొత్తం భక్తజన సంద్రంతో నిండిపోయింది. ఇసుకేస్తే రాలనంత జనం. ప్రతి రెండేళ్లకోసారి వనదేవతలకు మేడారంలో జాతర జరుపుతున్న ప్రభుత్వం మిగతా వనదేవతల ఆలయాలను కూడా ఇలాగే అభివృద్ధి చేయాలని గిరిజనులు, ఆదివాసీలు కోరుతున్నారు. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండలో సమ్మక్క భర్త పగిడిద్దరాజు ఆలయం ఉంది. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయిలో సారలమ్మ భర్త గోవిందరాజు, సమ్మక్క సోదరి నాగులమ్మల గుడులున్నాయి. ప్రభుత్వాలు వీటిని కూడా ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా అభివృద్ధి చేయాలనేది ఆదివాసీల కోరిక. ఏజెన్సీలోని గిరిజన ప్రజలు సమ్మక్క భర్త పగిడిద్దరాజును ఆరాధ్య దైవంగా కొలుస్తారు. కొత్తగూడ అడవుల్లో ఉన్న పూనుగొండ్ల గ్రామం నుంచి పెనక వంశీయులు పగిడిద్దరాజును పెళ్లి కొడుకును చేసుకుని ఏజెన్సీలోని పిల్లబాట ద్వారా కాలినడకన మేడారం తరలివస్తారు. మార్గం మధ్యలో బండారి చెట్టు కింద బస చేస్తారు. తెల్లవారుజామున పగిడిద్దరాజు మేడారం గద్దెపైకి చేరడంతో జాతర ప్రారంభమవుతుంది. సమ్మక్క పరిణయం జరిగి వనప్రవేశం తర్వాత పెనక వంశీయులు అటవీ మార్గం గుండా పగిడిద్దరాజును పూనుగొండ్లకు తీసుకువస్తారు. కాలినడకన మేడారం తీసుకువెళ్లి తిరిగి వచ్చేందుకు కనీసం రెండు రోజుల సమయం పడుతుంది. ఈ కార్యక్రమాలకు నిధులు సరిపోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. గ్రామస్తులే వ్యయ ప్రయాసలు కోర్చి సమ్మక్క పగిడిద్దరాజు జాతర జరిపించాల్సి వస్తోంది.
సమ్మక్క ప్రాంగణంలో జరిగే అభివృద్ధి పనులు కానీ లేదా మిగతా Sammakka Saralamma జాతర చుట్టుపక్కల అనుబంధ దేవస్థానాలు అంటే కండేపల్లి నుండి సారలమ్మ తీసుకొస్తారు, కొండాయి నుండి గోవిందరాజును తీసుకొస్తారు, పూనుగల్ల నుండి పగిడిద్దరాజును తీసుకొస్తారు. ఈ దేవస్థానాలలో స్వచ్ఛమైన అభివృద్ధి పనులు లేవు. వాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చే పూజారులు, దేవరలను తీసుకొచ్చే పూజారులు కూడా అనేక రకమైన ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు తీసుకొచ్చేటప్పుడు వాళ్ళకు.
మేడారం జాతర తర్వాత పగిడిద్దరాజు పూనుగొండ్లకు చేరుతారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున భక్తులు తరలివస్తారు. వారికి కావలసిన మౌలిక వసతులను ప్రభుత్వమే చూసుకుంటే బాగుంటుందని భక్తులు ఆకాంక్షిస్తున్నారు. ఆదివాసీల జాతరతో ప్రభుత్వానికి కూడా భారీగానే ఆదాయం వస్తోంది. మేడారం అనుబంధ ఆలయాలను అభివృద్ధి చేస్తే ఈ జాతర మరింత పేరు ప్రఖ్యాతుల్ని గడిస్తుందన్నది వారి ఆలోచన.
మేము కోరు అక్కడ ఎంతైతే ఉత్సవంతో మేడారం జాతరలో చాలా ఖర్చు పెడుతున్నారు కాబట్టి, అదేవిధంగా ఇక్కడ తన భర్త అయినటువంటి పగిడిద్దరాజు కూడా చాలా నీటి వసతి కానీ, రోడ్డు సౌకర్యం కానీ, వన ప్రవేశం పోయటానికి దారి సౌకర్యం లేకుండా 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 ఉండటం వలన చాలా భక్తులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అక్కడ వంతైన తన వంతుని దృష్టిలో పెట్టుకొని కొన్ని కోట్ల నిధులతోటి ఖర్చు చేస్తున్నారు. అదేవిధంగా మేడారం మేడారంలో ఎలా ఖర్చు చేస్తున్నారో ఇక్కడ పూనుగొండ్ల గ్రామంలో శ్రీ పగిడిద్దరాజు స్వామివారి ఆలయంలో కూడా చాలా అంటే పది పది పదిహేను శాతమైన కనీసం పది పదిహేను శాతమైన ఖర్చు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
మేడారం భక్త జనసంద్రమైంది. మహాజాతరకు భక్తుల రాక పెరుగుతోంది. రెండేళ్లకోసారి జరిగే మేడారం సమ్మక్క సారలమ్మ జాతరతో అడవి కాస్త మహానగరంగా మారిపోయింది. మెగా సిటీని తలపిస్తోంది. మేడారం సమ్మక్క సారలమ్మలకు జాతరకు ముందు నుంచే మొక్కులు చెల్లించుకుంటూ వస్తున్నారు భక్తులు. ఈ నెల ముప్పై ఒకటి వరకు జరిగే జాతర నాలుగు రోజులు లక్షల సంఖ్యలో భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. అన్ని దారులు మేడారం వైపే అన్నట్లుగా సాగుతోంది జాతర.
మనం జనభవనున్న వేడుక, కోట్లాది మంది ఒక్కచోట చేరే ఆత్మీయ సందర్భం, పుడమి పులకరించే తరుణం, అదే అబ్బియ రాగాల మేడారం. రెండేళ్లకోసారి వచ్చే జాతర ఈసారి కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతోంది. సర్కారు ప్రతిష్టకు మచ్చుతునకగా నిలవబోతోంది.
రెడ్డిగూడెం, ఊరట్టం, కన్నెపల్లి, కొత్తూరు, నార్లాపూర్, వెంగళాపురం వరకు మొత్తం జాతరకు యాభై కిలోమీటర్ల వరకు ఉన్న అడవులు, పొలాల్లో భక్తులు విడిది చేస్తున్నారు. ఎక్కడా ఖాళీ లేకుండా భక్తులు వారి వాహనాలతో నిండిపోతున్నాయి. తాడ్వాయి మార్గంలో మొత్తం కిలోమీటర్ల దూరం వరకు భక్తులు విడిది చేస్తున్నారు. మేడారం, ఊరట్టం, కన్నెపల్లి, నార్లాపూర్ వరకు ఊర్లన్నీ జనారంజంగా మారిపోతున్నాయి. చెట్లు పుట్టలు అంటూ తేడా లేకుండా జనం సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం తన్మయత్వంలో తేలిపోతున్నారు.
దట్టమైన అడవిలో దాగిన సత్యం, చెట్టు పుట్టా చూపెట్టే చారిత్రక మహిమ, ఎర్రమట్టి ఎగజిమ్మే స్వచ్ఛమైన తీర్థం, ఉసిళ్ళ పుట్టలా పోటెత్తే జనసంబురం, ప్రకృతికి ప్రణమిల్లే ఆత్మీయ సందర్భం. రెండేళ్లకోసారి జనం వనం బాట పట్టే జనజాతర మేడారం.
ఒకప్పుడు ఎడ్ల బండ్లపై వచ్చేవాళ్లు, ఇప్పుడు రోడ్లు, రవాణా మెరుగుపడింది. ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. దీంతో సుదూర ప్రాంతాల నుంచి లక్షల మంది భక్తులు తరలివస్తున్నారు. బస్సుల్లోనే కాకుండా సొంత కార్లు, అద్దె వాహనాల్లోనూ భారీ ఎత్తున భక్తులు మేడారంకు క్యూ కడుతున్నారు. రెండు మూడు రోజుల పాటు అక్కడే ఉండి అక్కడే తిని వనదేవత పాదాల చెంత భక్తితో గడిపి తిరు తిరుగు ప్రయాణమవుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వం హెలికాప్టర్ సేవల్ని కూడా అందుబాటులోకి తెచ్చింది. పర్యాటక రంగంగానూ మేడారం అభివృద్ధి చెందింది.
తల్లి నుంచి కన్నతల్లి ఒడికి గావురాల బిడ్డ బయలుదేరడంతో దారిలో జంపన్నవాగు సారక్క పాదాలను తాకగా వరాల తల్లి గద్దెను చేరుతుంది. జల్దిల పుట్టిన జాతర జనంతో ఉసిళ్ళ పుట్టలా మారుతుంది. మేడారం తొలి అంకానికి తెరలే.
జాతర జరిగే నాలుగు రోజులు భారీ ఎత్తున వ్యాపారం జరుగుతుంది. కోళ్లు, పొట్టేళ్లు, మేకలు, మద్యం అమ్మకాలు జోరందుకుంటాయి. సుమారు యాభై కోట్ల మద్యం అమ్మకాలు జరుగుతాయని అంటున్నారు. ఇక పూజల కోసం కొబ్బరికాయలు, బెల్లం, పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి షాపులు భారీ ఎత్తున కొలువుదీరాయి.
షాపింగ్ చేసేందుకు దుకాణాలు, బస చేసేవారు తినేందుకు హోటళ్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అందుబాటులో ఉంటాయి. నగరాల్లో మాత్రమే కనిపించే సందడి ఇప్పుడు మేడారంలో కనిపిస్తోంది. సర్కస్ ఫీట్లు, అమ్యూజ్మెంట్ పార్క్లు, తినుబండారాల షాపులు ఇలా చాలానే మేడారమంతా జాతర కోసం కొన్ని రోజుల ముందు నుంచే ఏర్పాటు చేస్తారు. రేయింబవళ్లు భక్తులు, పర్యాటకులకు అందుబాటులో అన్ని సేవలు ఉండేలా చూస్తారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేడారానికి ఆర్టీసీ ఆరు వేల బస్సులను నడుపుతోంది. పలు శాఖల ఐఏఎస్, ఐపీఎస్ అధికారులంతా మేడారంలోనే మకాం వేసి భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు.
స్వయం పాలన కోసం జరిగిన రణంలో నెత్తుడి జెండా ఎగరవేసిన వీరుడు ఆదిపరాశక్తి పుత్రుడు. సంపెంగవాగులో చిందిన రక్తమే సమ్మక్క ముద్దుల కొడుకు జంపన్న జ్ఞాపకం. అందుకే సంపెంగవాగు జంపన్న వాగుగా దేదీప్యమానమవుతోంది.
తెలంగాణ కుంభమేళాగా పిలిచే మేడారం మహాజాతర రేపటి నుంచి ప్రారంభం కానుంది. దీంతో మేడారం వచ్చే భక్తులకు కీలక విజ్ఞప్తి చేశారు మంత్రి సీతక్క. భక్తులు ఓపికగా, సంతోషంగా జాతరకు వచ్చి వెళ్లాలని ఆమె సూచించారు. వనదేవతల దగ్గరకు వచ్చే భక్తులు తోటి భక్తులకు ఇబ్బందులు కలిగించకుండా మొక్కులు చెల్లించుకోవాలని తెలిపారు. గద్దెల దగ్గర క్యూ లైన్లలో గానీ జాతర ప్రాంగణంలో ట్రాఫిక్ సమస్యలు ఏర్పడకుండా పోలీసులకు సహకరించాలని సీతక్క పేర్కొన్నారు.
ఓపికగా రండి, సంతోషంగా రండి, సంతోషంగా పోండి. నిన్న కొంతమంది ఆ గ్రిల్స్ ఎక్కి దిగు దుంకుతున్నారు, లేదా గ్రిల్స్కు కింద కొంచెం గ్యాప్ ఉంటే దాంట్లో కింద నుంచి జొరబడుతున్నారు. ఇక ఎవరమైనా కోపం రాదా అంటే కోపం వస్తుంది, పోలీస్ అయినా ఎవరైనా. ఎందుకంటే అది ఎక్కి దిగాల్సినంత అవసరం ఏముంటుంది? అది బయట నుంచి అందరికీ క్యూ లైన్లు ఉన్నాయి. అందరూ దేవుని దగ్గరకు వచ్చేదే భక్తితోటి మరి మంచిగా మొక్కుకోవాలని. అక్కడికి వచ్చి కూడా అడ్డదడ్డంగా అడ్డదిడ్డంగా వస్తే అది ఇబ్బందికరం. కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు ఒక రోజు గడపడానికి రండి, ఒక పూట గడపడానికి రండి. అక్కడ ఎక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం లేదు. మన మన వాళ్ళు చేసే మిస్టేక్స్ తోటే ఒకరు వెహికల్ వస్తుంటుంది, తక్కువ ఓవర్టేక్ చేసి అక్కడ పోయి ఇరుక్కపోతాడు. యాక్సిడెంట్లు అన్నీ అవుతున్నాయి, ట్రాఫిక్ అన్నా జామ్ అవుతుంది. ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ కూడా పాటించండి. ఇది మీ అందరికీ విజ్ఞప్తి. లేకుంటే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. వచ్చేటువంటి భక్తులు అన్యం పుణ్యం తెలియనటువంటి వాళ్ళు వేరే వాళ్ళు చేసే.
మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర కోసం భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు పోలీసులు. ములుగు ఎస్పీ రామ్నాథ్ కేకన్ ఆధ్వర్యంలో భద్రతా ఏర్పాట్లు పూర్తయ్యాయి. సుమారు పదమూడు వేల మందికి పైగా సివిల్ పోలీసులు, క్రేన్లు, జేసీబీలతో భద్రతను కల్పిస్తున్నారు. డ్రోన్లు, సీసీ కెమెరాలతో నిఘాను ఏర్పాటు చేశారు. తాడ్వాయి మీదుగా ప్రైవేటు వాహనాలను నిషేధించారు. పార్కింగ్ స్థలాలు, కంట్రోల్ రూమ్లు సిద్ధం చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భద్రతా పరంగా పూర్తి ఏర్పాట్లు చేశారు.
జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పక్కా ప్రణాళికతో ఏర్పాట్లు చేశామంటున్న ములుగు ఎస్పీ రామ్నాథ్ కేకన్తో మా ప్రతినిధి కేకే ఫేస్ టు ఫేస్.
ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులంతా కూడా రెండేళ్లకోసారి ఒక్కచోట చేరేటువంటి ఆత్మీయ సంబరం మేడారం జాతర. వనదేవతలంతా కూడా నాలుగు నాలుగు రోజుల పాటు భక్తులను భక్తులకి దర్శనమిచ్చేటువంటి అత్యంత అరుదైన ఘట్టం మేడారం జాతర. ఈ జాతర లోపల దాదాపు అంటే ఇరవై ఒక్క శాఖలకు సంబంధించినటువంటి నలభై వేల మంది ఉద్యోగులు నిర్విరామంగా అమ్మల జాతరలో నిమగ్నమవుతున్నారు. ఇందులో దాదాపు పదమూడు వేల మంది పోలీస్ టీమ్ తోటి ములుగు జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకెన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. మొత్తం అంటే రెండు కోట్ల మంది భక్తులు వస్తారనేటువంటి ఒక అంచనా, అది ఇంకా అంచనాలకు మించి కూడా రావచ్చు. మొత్తం జాతర అంతా కూడా సర్వం సిద్ధమైనట్టేనా?
అవును, ఇప్పుడు ఈసారి మేము ఆల్రెడీ పదమూడు వేల మంది పోలీస్ వారితోటి బందోబస్తు స్కీమ్ తయారు చేయడం జరిగింది. టోటల్ ట్వెల్వ్ జోన్స్లో మేము ఈ బందోబస్తు స్కీమ్ తయారు చేయడం జరిగింది. ఫర్దర్ జోన్స్కి సెక్టర్, సబ్ సెక్టర్ ప్రతి ఏరియాకి ఒక స్పెషల్ ఆఫీసర్గా స్పెషల్ ఆఫీసర్ డెప్యూట్ చేసి ప్రతి ఒక్కరికి బాధ్యతగా అప్పచెప్పి మేము ఏర్పాట్లు చేసినాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ రెగ్యులర్ పోలీస్ డిప్లాయ్మెంట్తో పాటు టెక్నాలజీ కూడా మేము ఈసారి వాడుతున్నాం. Especially next generation artificial intelligence analytical initiative ఈ టీజీ క్వెస్ట్ ఏదైతే ఉందో అది కూడా మేము ఈసారి వాడుతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ని నియంత్రించి భక్తులు సజావుగా దర్శనం చేసుకోవడం అనేటువంటిది ఒక క్రిటికల్ టాస్క్. ఈ టాస్క్ని ఎట్లా మీరు ఓవర్కమ్ చేయబోతున్నారు?
ముఖ్యంగా ఈ రెండు అంశం ఉంటుంది. ఒకటి traffic management, second crowd management. So traffic management భాగంగా మేము ఆల్రెడీ రూట్ ప్లానింగ్ చేసినాం. టోటల్ ఐదు రూట్స్ ఉన్నాయి. పసరా నుంచి నార్లాపూర్ వరకు, నార్లాపూర్ నుంచి ఊరట్టం వరకు ఇది కంప్లీట్ వన్ వే ఉంటుంది, ఓన్లీ ఇన్ ఇన్ఫ్లో ఉంటుంది. తర్వాత బయ్యక్కపేట నుంచి ఎగ్జిట్ ఉంటుంది, అది కూడా వన్ వే ఉంటుంది. మిగతా మూడు రూట్స్ కంప్లీట్ టూ వే ఉన్నాయి. తాడ్వాయి నుంచి మేడారం, మేడారం నుంచి తాడ్వాయి, తర్వాత చిన్న బోయినపల్లి నుంచి కొండాయి ఊరట్టం, అది టూ వే ఉంటుంది. మహారాష్ట్ర సైడ్ నుంచి మనం చూస్తే కాటారాం, పెగడపల్లి, కాలువపల్లి, ఊరట్టం, అది కూడా సెపరేట్ ఉంటుంది. ఆ ప్రతి ఏరియాలో సెపరేట్ సెపరేట్ పార్కింగ్ ఏరియాస్ కూడా మేము ప్లాన్ చేసినాం. ఈ టెంపుల్ ఏరియాలో ఎక్స్ట్రా మ్యాన్ ఫోర్స్ డిప్లాయ్మెంట్తో పాటు మేము ఈసారి ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఉందో డ్రోన్ ద్వారా కానీ, పీటీజెడ్ కెమెరా, తర్వాత మిగతా నార్మల్ కెమెరా అన్న అంతా కలిపి హెడ్ కౌంట్ అనే కాన్సెప్ట్తోని మేము అట్ ఏ టైం ఈ టెంపుల్ ఏరియాలో డెన్సిటీ, క్రౌడ్ డెన్సిటీ ఎంత ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందా, సిక్స్టీ పర్సెంట్ ఉందా, సెవెంటీ పర్సెంట్ ఉందా, అది రియల్ టైం మానిటరింగ్ చేసి అకార్డింగ్లీ మేము డిసిజన్ తీసుకొని అంటే ఒకటేసారి గద్దె ఏరియాలో ఎక్కువ మంది ఉంటే మనం ఎంట్రీ పాయింట్లో ఆపాలా, లేకపోతే హోల్డింగ్ ఏరియాలో ఆపాలా, లేకపోతే బయట ఆపాలా, అది డిసిజన్ రియల్ టైం బేసిస్లో డైనమికలీ తీసుకుంటాం.
ఇప్పుడు రెగ్యులర్ డ్యూటీసే కాకుండా రెగ్యులర్గా మెయిన్ డ్యూటీస్లో ఉంటారు. పద్దెనిమిది డ్రోన్లు పనిచేసి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తారు. అదనంగా ఈ ఈ టీజీ క్వెస్ట్కి సంబంధించినటువంటి కెమెరాని కూడా ఉపయోగిస్తారు. ఇది దేనికి భిన్నం? ఇది మీకు ఏ రకంగా హెల్ప్ చేస్తుంది సార్?
ఇది డిజిటల్ బీట్ ఆఫీసర్ లాగా పనిచేస్తుంది. అంటే ఈ ఇక్కడ నుంచి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఒక ఫైవ్ టు టెన్ ఫైవ్ మినిట్స్లోనే రీచ్ అవుతుంది ఇది. తర్వాత దీనికి సెపరేట్ సైరన్ ఉంటుంది, పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఉంటుంది, కెమెరాస్ ఉంటాయి. తర్వాత నైట్ టైం ఉంటే దీనికి ఫ్లడ్ లైట్ లాగా కూడా ఇది రెండు లైట్స్ ఉన్నాయి, అది కూడా పనిచేస్తుంది. సో ఇక్కడ నుంచి almost seven to eight kilometres వెళ్ళిన తర్వాత ఫర్దర్ అక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్ వరకు ఈజీగా జూమ్ చేసే కెపాసిటీ దీనికి ఉంది. సో కాబట్టి ఇక్కడ ఈ మొత్తం ఏరియాలో ఎక్కడైనా ఏ ఇష్యూ జరిగినా అది కంటిన్యూస్ సర్వీలెన్స్ దీంతోనే ఉంటుంది. సో టోటల్ ఎయిట్ డ్రోన్స్ మేము ఇప్పుడు డిప్లాయ్ చేయబోతున్నాం.
పదమూడు వేల మంది పోలీసులతో పాటు దాదాపు రెండు వేల ఆదివాసీకి సంబంధించినటువంటి వివిధ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాటి సపోర్ట్ కూడా తీసుకోవాలండి. అంటే వాటి సపోర్ట్ ఎట్లా మీకు హెల్ప్ చేస్తుంది, ఎక్కడెక్కడ దాన్ని యూజ్ చేసుకుంటారు?
Tribal youth, local youth almost మేము వెయ్యి పైన యూత్కి కూడా మేము ఎంగేజ్ చేసినాం. ఎస్పెషల్లీ ట్రాఫిక్ మేనేజ్మెంట్స్ ఏరియాలో సంబంధించి పార్కింగ్ ఏరియాస్లో మేము అది వాడాలని ప్లాన్ ఉంది. ప్లస్ గద్దె ఏరియాలో కూడా వాడతాం.
వనదేవతల ఒడికొచ్చి సామాన్యుడు సౌఖ్యమైన దర్శనం చేసుకొని మొత్తం వనంలో పులకించి వెళ్ళాలి. ఖచ్చితంగా జాతరని విజయవంతం చేయడం అనేటువంటిది ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ రామ్నాథ్ కేకెన్ తనకు సంబంధించినటువంటి అభిప్రాయం చెప్ అభిప్రాయం చెప్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే Ten TV, Medaram, Mulugu జిల్లా.
మేడారంలో రేపటి నుంచి ముప్పై ఒకటి వరకు Sammakka Saralamma జాతర జరగనుంది. మహాజాతరకు లక్షలాదిగా భక్తులు తరలి రానున్నారు. జంపన్న బాగులో జల్లు స్నానాలు, కొండమామల దీవెనలు, శివసత్తుల పూనకాలు జాతరలో హైలైట్. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అంతా సిద్ధం చేశారు.
రెండేళ్లకోసారి అత్యంత వైభవంగా మేడారంలో జరిగే జాతరకు ఈసారి ప్రత్యేకత ఉంది. మేడారం జాతర కోసం ఇరవై ఒక్క శాఖలకు చెందిన నలభై రెండు వేల ఇరవై ఏడు మంది అధికారులు, సిబ్బంది ఈ పరిసర ప్రాంతాల్లో విధులు నిర్వహిస్తున్నారు. వీరికి అదనంగా రెండు వేల మంది ఆదివాసీ యువత వాలంటీర్లుగా తమ సేవలు అందించనున్నారు.
మొబైల్ నెట్వర్క్కి ఎలాంటి అంతరాయం కలగకుండా ఇరవై ఏడు శాశ్వత టవర్లు, ముప్పై మూడు తాత్కాలిక మొబైల్ టవర్లను ఏర్పాటు చేసింది. నాలుగు వందల యాభై వెరీ హై ఫ్రీక్వెన్సీ సెట్లను కూడా ఏర్పాటు చేశారు. భక్తుల రద్దీని క్రమబద్ధంగా నియంత్రించేందుకు మేడారం ప్రాంతాన్ని ఎనిమిది పరిపాలనా జోన్లు, నలభై రెండు సెక్టార్లుగా విభజించారు. ఒక్కో జోన్కు జిల్లా స్థాయి అధికారి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారు. ఒక్కో సెక్టార్కు మండల స్థాయి అధికారి బాధ్యతలు నిర్వర్తిస్తారు. ఆలయ ప్రాంగణం, గద్దెలు, జంపన్నవాగు, ఆర్టీసీ బస్టాండ్, ఊరట్టం, శివరాం సాగర్, నర్లాపూర్, పడిగాపూర్ వంటి అనేక కీలక ప్రాంతాల్లో కంట్రోల్ రూమ్లు, మిస్సింగ్ పర్సన్స్ క్యాంపులు, అత్యవసర స్పందన బృందాలు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. భక్తుల రాకపోకలకు ఇబ్బందులు రాకుండా మొత్తం ఐదు వందల ఇరవై ఐదు చోట్ల రహదారి సమస్యలను గుర్తించి పరిష్కరించారు. జాతరకు ఉపయోగపడే కొత్త రోడ్లు, మరమ్మతులు, కల్వర్టుల్లో రవాణా వ్యవస్థను బలోపేతం చేశారు. వాహనాల రద్దీ తగ్గించేందుకు అటవీ, గిరిజన సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో మొత్తం పద్నాలుగు వందల పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో నలభై రెండు పార్కింగ్ ప్రాంతాలు సిద్ధం చేశారు. అమ్మవార్లను దర్శించుకోవడానికి మేడారం తరలివచ్చే భక్తులు విధిగా సమీపంలోని జంపన్నవాగులో స్నానమాచరిస్తారు. తరువాతే మేడారంలోని సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకుని మొక్కులు తీర్చుకుంటారు. జంపన్నవాగు నీటితో భక్తులు స్నానమాచరించడానికి మూడు కిలోమీటర్ల పొడవున స్నానఘట్టాలను అందుబాటులోకి తెచ్చింది ప్రభుత్వం. జంపన్నవాగులో పవిత్ర స్నానాలు చేసే భక్తుల కోసం నూట పంతొమ్మిది డ్రెస్సింగ్ రూంలు ఏర్పాటు చేయడంతో పాటు నీటి పరిశుభ్రత కోసం ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేయనున్నారు. రెండు వందల ఎనభై ఐదు బ్లాకుల్లో ఐదు వేల ఏడు వందల టాయిలెట్లను సిద్ధం చేశారు. వీటికి అదనంగా మొబైల్ టాయిలెట్స్ను అందుబాటులోకి తేనున్నారు. భక్తులు జాతరకు కొద్ది రోజుల ముందే అమ్మవార్లను దర్శించుకుంటున్న తరుణంలో జంపన్నవాగు వద్ద స్నానఘట్టాలు నిరంతరం పనిచేస్తున్నాయి.
మ్యారేజ్ తర్వాత ఈ సమ్మక్క జాతరకు రావడం అనేది నాకు అలవాటు అయింది అత్తయ్య వాళ్ళ ద్వారా. ఒకసారి నా మ్యారేజ్ కొత్తలో వచ్చాను, ఈ వాగులో స్నానం చేశాను. ప్రతి ఇయర్ వాళ్ళు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా వస్తుంది కదా అని చెప్పేసి నేనే వస్తాను. ఇక్కడ ఒకసారి మునిగి తేలగానే నాకున్న కష్టాలు కానీ, నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ ఏమైతే ప్రాబ్లమ్స్ పడినానో అవన్నీ మర్చిపోతాను ఒకటేసారి. దేవుడు చేస్తాడో లేకపోతే ఈ వాటర్లో ఉన్న పవరో తెలీదు, బట్ అది మాత్రం జరుగుతుంది.
భక్తులకు తాగునీటి సమస్య తలెత్తకుండా మిషన్ భగీరథ ద్వారా నిరంతరం తాగునీటి సరఫరా జరిగేలా ఏర్పాట్లు పూర్తి చేశారు. మొత్తం ఐదు వేల నాలుగు వందల ఎనభై రెండు తాగునీటి నల్లాలు ఏర్పాటు చేసి భక్తులకు శుద్ధమైన నీటిని అందిస్తున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఐదు వేల మంది సిబ్బందిని, నూట యాభై ట్యాంకర్లు, వంద ట్రాక్టర్లు, పద్దెనిమిది స్వీపింగ్ మిషన్లు, పన్నెండు జేసీబీలు, నలభై స్వచ్ఛంద ఆటోలు, పదహారు డోజర్లను రంగంలోకి దింపారు. జాతర ప్రాంతంలో విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చర్యలు చేపట్టారు.
టీజీఎన్పీడీసీఎల్ ద్వారా నూట తొంభై ఆరు ట్రాన్స్ఫార్మర్లు, తొమ్మిది వందల పదకొండు విద్యుత్ స్తంభాలు, అరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల విద్యుత్ లైన్లు ఏర్పాటు చేశారు. విద్యుత్కు అంతరాయం తలెత్తకుండా మూడు వందల యాభై మంది సిబ్బందిని నియమించారు.
మేడారం జాతర వచ్చిందంటే పల్లెల్లోనూ పండుగ సందడి కనిపిస్తోంది. జాతరకు నెల రోజుల ముందు నుంచే మేడారం, కన్నెపల్లి గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొంది. చలువ పందిళ్లు, కొమ్ము బూరెల సంబురాలతో గూడాలు మారుమ్రోగుతున్నాయి. తునికి చెట్టు పరిమళాలు, ఇప్పపువ్వు ఘుమఘుమలు, రేల పాటలు, నృత్య గీతాలతో పల్లెలు పరవశించిపోతున్నాయి.
బాహ్య ప్రపంచానికి మేడారం జాతర నాలుగు రోజుల సంబరం మాత్రమే. వాస్తవానికి గిరిజనులు పది రోజులు జరుపుకునే సంబరం. జాతరకు నెల రోజుల ముందు నుంచే మేడారం, కన్నెపల్లిలో పండుగ వాతావరణం నెలకొంది. సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజులను ఆదివాసీ గిరిజనులు, పూజారులు జాతరకు సిద్ధం చేస్తారు. మండమెలిగే పండుగ నుంచి వనం వెళ్లే వరకు ప్రతి ఘట్టాన్ని గిరిజన గూడాలు నియమనిష్టలతో నిర్వహిస్తాయి. ఆదివాసీ సంప్రదాయాలు ప్రతిబింబించే ఈ పండుగ కేవలం మేడారం, కన్నెపల్లి వాసులకే పరిమితం కాదు, దేశంలోని గిరిజన తెగలకు సొంతం. అమ్మ సమ్మక్క ఉన్న మేడారం గ్రామంలో సుమారు వంద గడపలు ఉంటాయి. ఆరు వందలలోపు జనాభా ఉంటుంది. ఇక్కడి ఆదివాసీలు అటవీ ఉత్పత్తుల సేకరణ, సంప్రదాయ వ్యవసాయం చేస్తూ పొట్టపోసుకుంటుంటారు. ఇక మేడారం గద్దెలది ప్రత్యేకంగా చెప్పుకోవాలి. గ్రామం మధ్యలో ఉండే గద్దెలపైకి అమ్మలు చేరడంతో జాతర ఆవిష్కృతమవుతుంది. గ్రామానికి ఈశాన్యం దిక్కున ఉన్న చిలకల గుట్టపై సమ్మక్క కొలువై ఉంది. ఈ ప్రాంతాన్ని అత్యంత పవిత్ర స్థలంగా భావిస్తారు. జాతర సమయంలో ఇక్కడ విడిది చేసేందుకు భక్తులు ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆరు నెలల ముందు నుంచే ముందస్తు మొక్కులు ప్రారంభమవుతాయి. జాతరకు వారం ముందు నుంచే ఇక్కడి పరిసరాలు భక్తులతో రద్దీగా మారుతాయి. సమ్మక్క పూజా మందిరంలో తొలి పూజల అనంతరం జాతర మొదలవుతుంది. గ్రామ పొలిమేరల్లో నల్లకోడి, జీడిగింజలు, నిమ్మకాయలు, ఉల్లిగడ్డ, సొరకాయలతో తోరణం కడతారు. ఇలా చేస్తే దుష్టశక్తులేవీ మేడారంలోకి రావని గిరిజనుల నమ్మకం. పొలిమేరకు రెండు వైపులా బూరుగు వృక్షాలతో ధ్వజస్తంభాలను నాటి ఆహ్వానం పలుకుతారు.
సారలమ్మ కొలువైన కన్నెపల్లిలో సుమారు డెబ్బై కుటుంబాలు, మూడు వందల మంది జనాభా ఉంటుంది. పడమర దిక్కున ఉన్న ఆలయంలో సారలమ్మ కొలువై ఉంది. ఇక్కడి ఆదివాసీలకు ఏం చేయాలన్నా సారలమ్మ ఆశీర్వాదం తప్పనిసరి. జాతర ఆరంభ ఘట్టం ఇక్కడే మొదలవుతుంది. కన్నెపల్లి ఆలయం నుంచి సారలమ్మను మేడారంలోని గద్దెకు చేర్చడంతో తొలి ఘట్టం ఆవిష్కృతమవుతుంది. ఈ దారిలో తల్లిని మనసారా చూసేందుకు భక్తులు ఇక్కడ విడిది చేసేందుకు ఆరాటపడతారు. వడ్డెలు తల్లిని తీసుకొచ్చే ఘట్టాన్ని కనులారా చూసేందుకు ఆసక్తి చూపుతారు. జాతరకు సరిగ్గా ఆరు రోజుల ముందు తొలి అంకం మొదలవుతుంది. కన్నెపల్లెలో సారలమ్మ దేవాలయానికి ఉదయాన్నే వెళతారు ప్రధాన పూజారులు. పాలతో నీళ్లతో గుడిని శుద్ధి చేస్తారు. ఆ తరువాత అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరించి పూజలు చేస్తారు. ముస్తాబైన సారలమ్మ అమ్మవారు తన పుట్టిల్లైన మేడారానికి ఊరేగింపుగా వెళతారు. సారలమ్మను మోసుకుని పూజారులు కాలినడక మేడారానికి బయల్దేరతారు. పుట్టింటికి వచ్చిన సారలమ్మను సాదరంగా ఆహ్వానిస్తారు మేడారం గ్రామ పెద్దలు. ఇదే సమయంలో మేడారంలోని సమ్మక్కకు పూజలు నిర్వహిస్తారు. తొలి ఘట్టంలో వంద మంది మేడారం గ్రామ పెద్దలు మాత్రమే పాల్గొంటారు. సమ్మక్క సారలమ్మలకు పూజలు చేసే హక్కుదారులు మాత్రం కొక్కెర వంశానికి చెందినవాళ్లు. జాతరకు సంబంధించిన ప్రధాన పూజలు కూడా వీళ్లే చెయ్యాలి. పూజా మందిరాన్ని అలంకరించడంలో కొక్కెర వంశస్థులకు సిద్ధబోయిన మల్లెల వంశస్థులు సహాయపడతారు. జాతరకొచ్చే భక్తులను మేడారం, కన్నెపల్లి గ్రామస్తులు అతిథులుగా భావిస్తారు. ఇళ్లలో విడిదికి అవకాశమిస్తారు. గిరిజనులంతా తమ బంధువులను ఇళ్లలో పెళ్లిళ్లకు ఆహ్వానించినట్లే ఆహ్వానిస్తారు. గిరిజన గూడాలు బంధువులు, శ్రేయోభిలాషులతో కళకళలాడుతాయి. భక్తులు విడిది చేసేందుకు ఇళ్లను అద్దెకిచ్చి కుటుంబ సభ్యులంతా వాకిట్లోనే సేదతీరుతారు. రెండేళ్లకోసారి జరిగే జాతరకు వచ్చిన భక్తులతో ఆ నాలుగు రోజులు కలిసిమెలిసి ఉండడం గిరిజనులకు తీయని అనుభూతి. సమ్మక్క సారలమ్మలకు మోకరిల్లితే తల్లి సల్లంగా చూస్తుందని భక్తులకు విశ్వాసం. సమ్మక్క సారలమ్మల మొక్కుబడులు గిరిజన ఆచారాలను ప్రతిబింబిస్తాయి. జాతరలో సుమారు పది రకాల మొక్కుబడులు ఉంటాయి. వరం పట్టడం, తలనీలాలు, వడిబియ్యం, తొట్టెలు, బంగారం, పిట్ట, బాసింగం కట్టడం, ఎదురుకోళ్లు, తులాభారం వంటి మొక్కులు చెల్లిస్తారు. సమ్మక్క సారలమ్మలు పిలిస్తే పలికే దేవతలని గిరిజనులు, గిరిజనేతరుల నమ్మకం. అందుకే సారలమ్మ సమ్మక్కల చుట్టూ మూడు కిలోమీటర్ల మేర ఊరేగింపు నిర్వహిస్తారు. డప్పు చప్పుళ్లు, గిరిజన నృత్యాలతో పైకిలేచే ధూళి చుట్టుపక్కల పల్లెలను తట్టిలేపుతుందనేది మేడారం, కన్నెపల్లి గిరిజన గూడాల గిరిపుత్రుల విశ్వాసం. చిలకలగుట్ట నుంచి సమ్మక్కను తీసుకొచ్చే ఘట్టంతో జాతర పతాక స్థాయికి చేరుతుంది.
మేడారం మహాజాతర రేపటి నుంచి ప్రారంభం కానుంది. రెండేళ్లకు ఒక్కసారి జరిగే ఈ మహాజాతర కోసం మేడారంతో పాటు దాని చుట్టుపక్కల ఉండే ఎనిమిది గ్రామాల ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తారు. గిరిజన సంప్రదాయం ప్రకారం వనదేవతలకు మొక్కులు సమర్పించడమే కాకుండా రెండేళ్ల సంపాదన కేవలం జాతర జరిగే ఆ నాలుగు రోజుల్లో సమకూర్చుకోవడమే ఇందుకు కారణమని చెప్పొచ్చు. అమ్మల దర్శనానికి కోట్లాదిగా తరలివచ్చే భక్తులు అక్కడ నిల్చుండే స్థలం నుంచి మొదలు తాగునీరు, తినే తిండి వరకు అన్నింటినీ కొనాల్సిందే. అంతేకాదు, రవాణా, అద్దెతో పాటు తల్లులకు సమర్పించే బంగారం, కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, కోళ్లు, గొర్రెలు, మేకలు, మద్యం వంటి అన్ని వస్తువులు అక్కడే కొనుగోలు చేసిన అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకుంటారు. దీంతో కేవలం నాలుగు రోజుల్లో మేడారంలో దాదాపుగా వేల కోట్లలో వ్యాపారం జరుగుతుంది.
ప్లేస్ గజానికి ఐదు వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ప్లేస్కి అయినాయి. లైసెన్స్ ముప్పై వేల రూపాయలు అయినాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెయ్యి రూపాయలు, పాకేసినందుకు ఐదు వేల రూపాయలు, కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు, అన్నీ కట్టాము. కోడి మేము అమ్మేది రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు. డ్రెస్సింగ్ చేస్తే ఇరవై రూపాయలు తీసుకుంటున్నాం. సేల్స్ ఏం లేదు సార్. మూడు రోజుల నుంచి కూడా ఇది సేల్స్ షెడ్ నిండా కోళ్ళే ఉన్నాయి, సేల్ ఏం లేదు. భక్తులు ఎవరు ఆగి లోపల రావట్లా, దారి నుంచి దారినే పోతున్నారు.